హలో
హలో మేడం, బ్రెస్ట్లో గడ్డలు వస్తున్నాయి మేడం. ఇప్పుడు పాలు ఇస్తుంది, 9 months baby. Hello madam,
మళ్ళీ ఒకసారి చెప్పండి, మేడంతో మాట్లాడండి.
బ్రెస్ట్లో గడ్డలు ఉన్నాయి, పాలు ఇస్తుంది మేడం. ఇప్పుడు 9 months baby.
Okay. Okay. మీ పేరేంటండి?
ఇప్పుడు అది సర్జరీ చేయించుకోవడానికి డాక్టర్లు వద్దంటున్నారు మేడం.
ఓకే. ఎంత బేబీ ఏజ్ ఎంత?
అది భయపడుతుంది, ఏమి క్యాన్సరా అది ఏది అని టెన్షన్ పడుతుంది.
ఓకే. ఓకే. సో, నార్మల్‌గా పాలు ఇచ్చే వాళ్ళకి బ్రెస్ట్‌లో గడ్డలు రావడం అన్నది కామన్. కొంచెం ఎక్కువ పాలు సెక్రీట్ అయ్యి బయటికి ఇజెక్ట్ అవ్వకపోతే అది ఒక లంప్స్ లాగా ఫార్మ్ అవుతాయి. దానికి ఎక్కువ రోజులు బయటికి ఇజెక్ట్ అవ్వకపోతే అది ఎక్కువ స్టాగ్నెంట్ ఉండిపోవడం వల్ల ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో, మీరు ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అది క్యాన్సరే అని కాదు. ఎప్పుడు బ్రెస్ట్‌లో ఒక చిన్న గడ్డ చూసినా అది క్యాన్సర్ కాదు. చాలా రకాలైన ఉంటాయి. కానీ ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. మీరు మీ ట్రీటింగ్ గైనకాలజిస్ట్ దగ్గరికి కానీ, ఒక లేడీ డాక్టర్ ఎవరి దగ్గరికైనా వెళ్తే ఒక్కసారి ఎగ్జామిన్ చేసి చూస్తారు. ఒక స్కానింగ్ తీసి చూడొచ్చు. దాన్ని బట్టి అది గడ్డలు ఏం గడ్డలు, పాలు గడ్డలేనా లేకపోతే అదైనా ఇన్ఫెక్ట్ అయ్యాయా అని తెలుస్తాయి. దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇచ్చి చేయొచ్చు.
ఓకే. సో ఇందాక మీరు లైపో గురించి చెప్పారు కదా మేడం, లైపో కానీ ఈ రైనోప్లాస్టిక్ కానీ ఇవన్నీ సేఫ్ అనుకోవచ్చా? చాలామందికి చాలా అపోహలు ఉంటాయి, భయపడుతూ ఉంటారు ఇది కరెక్టో కాదో అని చెప్పి.
సో మేము అంటే ప్లాస్టిక్ సర్జరీ ఎప్పుడైనా చాలా భయంగానే ఉంటుంది చాలామందికి చేయించుకోవడానికి. బట్ ఇప్పుడు ఏంటంటే ఒక బోర్డ్ సర్టిఫైడ్ ప్లాస్టిక్ సర్జన్ అంటాం. అంటే చదువుకొని ప్లాస్టిక్ సర్జరీ డిగ్రీ ఉన్న వాళ్ళ డాక్టర్ని ఫస్ట్ ఎంచుకోవాలి. ఒక పేషెంట్ కన్సల్టేషన్కి వెళ్తున్నప్పుడు ఈ కాలంలో ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, చాలా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ వల్ల డిగ్రీ లేని డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడం వల్ల కూడా వాళ్ళకి ప్రాబ్లమ్స్ రావచ్చు. సో ఫస్ట్ ఒక ప్లాస్టిక్ సర్జన్ అంటే బోర్డ్ సర్టిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మనకి ఏమి సొల్యూషన్ ఇస్తారో చెప్తారు. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఈ ప్రొసీజర్స్ని మేము ఓవర్ 13 to 16 years చదువుకొని దానికి ఉన్న సర్జరీ ఎలా చేయాలోనే కాదు, దానికి ఏమైనా కాంప్లికేషన్స్ వస్తే ఎలా ట్రీట్ చేయాలి, తర్వాత పేషెంట్ని ఫాలోఅప్ ఎలా చేయాలి, ఇలాంటివన్నీ మేము నేర్చుకుంటాం. కాబట్టి మేము చేసే సర్జరీస్ సేఫ్. ఓకే, ప్రతి సర్జరీకి ఎంతో కొంత కాంప్లికేషన్స్ అంటూ ఉంటాయి. అది అనస్థీషియా వల్ల అవి ఉండొచ్చు, సర్జరీ వల్ల అయ్యి ఉండొచ్చు, అస్సలేం అవ్వకుండా అంత బాగా కూడా అయిపోవచ్చు. సో ఇలాంటివి ఏదన్నా కూడా ఒక మంచి సర్జన్ని సెలెక్ట్ చేసుకోవడం ఫస్ట్. సెకండ్ది, ఈ ప్రొసీజర్స్ అన్నీ వెదర్ మీరు లైపోసక్షన్ అన్నా రైనోప్లాస్టీ అన్నా అవన్నీ డిస్క్రైబ్డ్ ప్రొసీజర్స్, టైం టెస్టెడ్, ఎప్పటి నుంచో చేస్తున్న ప్రొసీజర్స్ అండ్ అన్నీ కంప్లీట్లీ సేఫే.
ప్రతి ప్రొసీజర్కి ఆ పేషెంట్కి తగ్గట్టుగా చేసినప్పుడు కొంచెం ఏదో ఒక కాంప్లికేషన్ అన్నది రావచ్చు. అది కూడా కంప్లీట్లీ ట్రీట్ చేసి వాళ్ళని హీల్ చేసే బాధ్యత డాక్టర్ మీదే ఉంటుంది. ఈ ప్రొసీజర్స్ అన్నీ వాళ్ళు సజెస్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళ జనరల్ కండిషన్ని కూడా మైండ్లో పెట్టుకొనే చెప్తారు. నార్మల్గా ఫిట్నెస్ అని, సర్జికల్ ఫిట్నెస్ అని తీసుకుంటాం. అంటే పేషెంట్ హెల్త్ ఎలా ఉంది, అనెస్థీషియా తీసుకుంటే తట్టుకోగలరా, సేఫేనా వీళ్ళల్లో ప్రొసీజర్ చేయడం అని ఉంటుంది. సో అలాంటి జనరల్ ఫిట్నెస్ అన్నది ఒకటి తీసుకుంటాం, అనెస్థీషియా ఫిట్నెస్ కూడా తీసుకుంటాం. దాన్ని బట్టి పేషెంట్ ఫిట్టో కాదో చూసుకోవచ్చు. రెండోది ఏంటంటే ఈచ్ ప్రొసీజర్కి కొన్ని స్టాండర్డ్ గైడ్ లైన్స్, ప్రోటోకాల్స్ ఉంటాయి. ఇప్పుడు లైపోసక్షనే అనుకుందాం అనుకోండి. లైపోసక్షన్లో మెగా లైపోసక్షన్ అని చెప్పి ఎన్ని లీటర్లు పడితే అన్ని లీటర్లు తీయడం, ఆర్ లైపోసక్షన్ వెయిట్ లాస్ కోసం చేయించుకోవడం, ఇలాంటివన్నీ కరెక్ట్ కాదు. లైపోసక్షన్లో ఒక పర్సంటేజ్ ఆఫ్ ఫ్యాట్ అంటే 10% of your body weight each పర్సన్కి సేఫ్గా తీసుకోవచ్చు అని చెప్పి ఉంటుంది. అలాంటప్పుడు లైపోసక్షన్ వాళ్ళలో చేయొచ్చు. అదే హ్యూజ్ వెయిట్ లాస్ కోసము ఎన్నో లీటర్స్ తీసేద్దామని అలా ప్రయత్నించినప్పుడు కాంప్లికేషన్స్లో ల్యాండ్ అవుతారు. సో ఈ ప్రొసీజర్స్ అన్నీ టైమ్ టెస్టెడ్ అండ్ అప్రూవ్డ్ ప్రొసీజర్సే. సేఫ్ హ్యాండ్స్లో చేయించుకుంటే రిజల్ట్స్ బాగుంటాయి.
ఓకే.